RS power మీడియాకు స్వాగతం.
భారతదేశంలో మేము వ్యవసాయ రంగంలో డిజిటల్ టెక్నాలజీని విస్తృతంగా ఉపయోగిస్తున్నాం. పీఎం మోదీ. ఎల్ఆర్ఎస్పై మంత్రి పొంగులేటి కీలక నిర్ణయాలు. బారాస ఎమ్మెల్యేలు నన్ను దూషించిన మాటలు రికార్డు కాలేదు. దానం నాగేందర్. వైఎస్ జగన్ గారు పార్టీ మీకు ఎల్లవేళలా అండగా ఉంటుందని కార్యకర్తలకు భరోసా ఇచ్చారు. పేర్ని నాని. ఒక బహిరంగ సభను ఉద్దేశించి పీఎం మోదీ మాట్లాడుతూ, భారతదేశంలో మేము వ్యవసాయ రంగంలో డిజిటల్ టెక్నాలజీని విస్తృతంగా ఉపయోగిస్తున్నాం. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా ఒకే క్లిక్తో పది కోట్ల మంది రైతుల బ్యాంకు ఖాతాలకు నిధులు బదిలీ చేయబడతాయి. మేము నిర్మిస్తున్నాం డిజిటల్ పంటల సర్వేల కోసం డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రైతులకు రియల్ టైం సమాచారాన్ని అందిస్తుంది. ఈ చొరవ మిలియన్ల మంది రైతులకు ప్రయోజనం చేకూరుస్తుంది మరియు వారి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది.
में पैसे ट्रांसफर हो जाते हैं। हम डिजिटल क्रॉप सर्वे के लिए डिजिटल पब्लिक इंफ्रास्ट्रक्चर बना रहे हैं। हमारे किसानों को रियल टाइम इंफॉर्मेशन मिलेगी और वो डेटा ड्रिवन डिसीजन ले सकेंगे। हमारी इस पहल से करोड़ों किसानों को फायदा होगा, उनकी आर्थिक स्थिति और बेहतर होगी। सरकार लैंड के डिजिटलाइजेशन का भी बहुत बड़ा अभियान चला रही है। किसानों को उनकी लैंड का एक डिजिटल आइडेंटिफिकेशन नंबर भी दिया जाएगा। ड्रोन का उपयोग भी खेती में बहुत तेजी से प्रमोट हम कर रहे हैं। ड्रोन से होने वाली खेती की कमान महिलाओं को, हमारी ड्रोन दीदियों को दी जा रही है। ये जो भी कदम है, इनसे भारत के किसानों का तो फायदा हो गया ही, इससे ग्लोबल फूड सिक्योरिटी को भी ताकत मिलेगी।
రుతుపవనాల ప్రభావంతో దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. పశ్చిమ బెంగాల్ రాజధాని కోలకతాను భారీ వర్షాలు వణికిస్తున్నాయి. వరదల దాటికి నగరంలోని ప్రధాన రహదారులన్నీ జలమయమయ్యాయి. పలు చోట్ల వాహనాలు కొట్టుకుపోయాయి. లోతట్టు ప్రాంతాలు వరద నీటితో నిండడంతో స్థానికులు తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నారు. లేఅవుట్ రెగ్యులైజేషన్ ప్రక్రియపై రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కీలక నిర్ణయాలు తీసుకున్నారు. లక్షలాది కుటుంబాలకు లబ్ధి చేకూర్చే ఎల్ఆర్ఎస్ను వేగవంతం చేయాలని జిల్లా కలెక్టర్లకు ఆదేశించారు. నిబంధనల ప్రకారం మాత్రమే భూముల క్రమబద్ధీకరణ జరగాలని, ఎలాంటి అక్రమాలకు తావు లేకుండా ఈ ప్రక్రియను మూడు నెలల్లో పూర్తి చేయాలని ఆదేశించారు. తమ ప్రభుత్వం మీద ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారని, మధ్య దళారుల ప్రమేయం లేకుండా సాధారణ ప్రజానికానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ ప్రక్రియలో ముఖ్యంగా ప్రభుత్వ భూములు ప్రైవేట్ వ్యక్తుల చేతిలోకి వెళ్లకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని మంత్రి పొంగులేటి ఆదేశించారు. ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన bigg boss fame Nutan Naidu.
దానం నాగేందర్ను టీషర్ట్ వేసుకుని పౌడర్ కొట్టుకుని తాజ్ కృష్ణాలో తిరిగినట్లు, ఇండోర్ గేమ్స్ ఆడినట్లు అనుకుంటున్నావా ఏంది? పాడి కౌశిక్ రెడ్డి.
ఇక్కడ ఉన్నది కేసీఆర్ నాయకత్వంలో ఇక్కడ ఉన్న మేము అందరం కూడా శిష్యులము, కేసీఆర్ గారి శిష్యులము. నువ్వు భయపెట్టిస్తే బెదిరిస్తే భయపడేటోడు ఎవడు ఉండడు. తస్మాత్ జాగ్రత్త. నీకు ఇజ్జత్ ఉంటే, సిగ్గుంటే, శరం ఉంటే, లజ్జా మానం ఉంటే కేసీఆర్ గారు పెట్టిన భిక్ష అది నీకు ఎమ్మెల్యే పదవి. నీకు దమ్ముంటే రిజైన్ చేసి పార్టీ మారు. రిజైన్ చేసి పార్టీ మారి వేరే పార్టీ నుంచి వచ్చి గెలిచినాక మాట్లాడు. సిగ్గు లేకుండా మా బీఫామ్ మీద గెలిచి నువ్వు మాట్లాడుతున్నావు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నావు. నువ్వు మేము సవాల్ వేస్తున్నాం, నువ్వు రిజైన్ చేసి మళ్ళా పోటీ చేయి. కానీ నువ్వు ఆడ నుంచి ఉండి మా శాసనసభ్యులని మమ్మల్ని బెదిరిస్తే భయపడేటోళ్ళు ఎవరు లేరని తెలియజేస్తూ, మరియు యావత్ Telangana లోకానికి కూడా నేను దయచేసి
వరద సహాయ చర్యలు చేపట్టడంలో కూటమి ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. వరద బాధితులు సబ్ కలెక్టర్ను సహాయక చర్యల విషయం నిలదీయడమే అక్కడున్న దారుణ పరిస్థితులకు అద్దం పడుతుందంటూ మార్గాని భరత్ మాజీ ఎంపీ వ్యాఖ్యానించారు.
సహాయక చర్యలు చేపట్టడంలో తెలుగుదేశం ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. ఎందుకు ఈ మాటలు చెప్తున్నామనంటే, గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు సహాయక చర్యలు కానీ, రేషన్ అందించడంలో అయితే కానీ, లేకపోతే కాంపన్సేషన్ ఇవ్వడంలో అయితే కానీ, వాళ్ళకి సుమారుగా నెల రోజులు రెండు నెలల పాటు వాళ్ళు డైలీ కూలీకి వెళ్ళే వాళ్ళంతా కూడా ఉపాధి కోల్పోయి, ఏదైతే రహదారులతో ఈ వరద రావడం వలన ప్రత్యేకించి ఏజెన్సీ ప్రాంతాలు మనకి ఈ ప్రాంతాలు చూసినట్టయితే కూనవరం కానీ, దేవీపట్నం ప్రాంతం కానీ, ఇవన్నీ కూడా చూస్తే పోలవరం ప్రాజెక్టు స్టార్ట్ అయిన తర్వాత మొత్తం బ్యాక్ వాటర్స్ అంతా కూడా ఈ ప్రాంతాలకు రావడం వలన పూర్తి స్థాయిగా ఇవన్నీ కూడా ఈ ప్రాంతాలకు రావడానికి మొత్తం అంతా కూడా వరదలో చిక్కుకుపోయిన సందర్భాలు. నాకు ఒకటి అర్థం కాని అంశం ఏంటంటే, వీళ్ళు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ కేవలం ఫోటోలకు వచ్చి వెళ్ళిపోయిన సందర్భాలు నేను కొన్ని ప్రాంతాల్లో చూపించడం జరిగితే, ఎక్కడైనా వరద బాధితులు మాకు సహాయం అందట్లేదు అని చెప్పేసి కలెక్టర్ని నేరుగా నిలదీసిన సందర్భాలు.
టీడీపీ పెట్టిన అక్రమ కేసులో అరెస్ట్ అయి నూజివీడు సబ్ జైల్లో ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను మాజీ ఎమ్మెల్యేలు పేర్ని నాని, కైలే అనిల్ కుమార్, ఎమ్మెల్సీలు తలశిల రఘురాం తదితర నాయకులు పరామర్శించారు. వైఎస్ జగన్ పార్టీ మీకు ఎల్లవెల్లలా అండగా ఉంటుందని కార్యకర్తలకు భరోసా ఇచ్చారు.
తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకి మేలు చేయటం సంగతి దేవుడెరుగు, ప్రజలకు ఇచ్చిన హామీల్ని నెరవేర్చడం సంగతి దేవుడెరుగు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసినటువంటి అమాయకమైన కార్యకర్తలందరినీ కూడా జైళ్లలో నింపే కార్యక్రమం ఏకైక కార్యక్రమం తప్పితే మరొక కార్యక్రమం లేదు. ఇసుక ఎక్కడుంది, మట్టి ఎక్కడుంది, లేదా కొత్తగా అపార్ట్మెంట్లు ఎవడ కడుతున్నాడు, లేఅవుట్లు ఎవడ కడుతున్నాడు, వైసీపీ వాడు ఐదేళ్లుగా జెండా ఎవడ మోసాడు, వీళ్ళని లోపలేయటం, ఈ కార్యక్రమాలు తప్పితే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి మరొక ఆలోచన కానీ మరొక కార్యక్రమం కానీ లేకుండా ఉండటం. మీటింగ్లు మాత్రం అమరావతి అభివృద్ధి, సంపద, సంపద సృష్టి ఇట్లాంటి పెద్ద పెద్ద పోసుకోరు కబుర్లు అయితే ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతున్నారు. కానీ తెర వెనక జరిగేదంతా కూడా మట్టి, ఇసుక, లేఅవుట్లు, అపార్ట్మెంట్లు, వైసీపీ వాళ్ళని అక్రమ కేసులతో లోపలేయటం తప్పితే మరో కార్యక్రమం లేని దానికి ఉదాహరణే ఇవాళ నూజివీడు జైలు సబ్ జైల్లో ఉన్నటువంటి పదిహేను మంది లేదా గన్నవరం సబ్ జైల్లో ఉన్నటువంటి ఐదుగురు, వీరందరినీ కూడా రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మీదకి ధ్వంసం చేయటానికి వస్తే దానికి రిటాలియేషన్ గా వీళ్ళు కూడా తిరగబడితే బెజవాడ నుంచి రౌడీలు వాళ్ళందరూ వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసు ధ్వంసం చేయటానికి వస్తే దానికి తిరగబడితే అప్పుడున్న కేసులో.
అసెంబ్లీలో హైదరాబాద్ అభివృద్ధిపై తనను మాట్లాడనీయకుండా బారాస ఎమ్మెల్యేలు ఆటంకం కలిగించారని ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ విమర్శించారు. బయటకు చెప్పలేని పదాలతో దూషించారని ఆరోపించారు. వారు మాట్లాడింది మైక్లో రికార్డు కాలేదని పేర్కొన్నారు. సీఎంను తనను కించపరిచేలా విధంగా మాట్లాడడం వల్లే సహనం కోల్పోయి ఆ వ్యాఖ్యలు చేశారని తెలిపారు. హైదరాబాద్ ఆదర్శ్ నగర్లోని ఎమ్మెల్యే క్వార్టర్స్లో సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేసిన సందర్భంగా దానం నాగేందర్ పై విధంగా మాట్లాడారు.
హైదరాబాద్ నగరంలో సుమారు ఆరు పర్యాయాలు నేను ఎమ్మెల్యేగా మరి ఆరు మూడు దశాబ్దాలు మూడు దశాబ్దాలుగా శాసనసభ్యుడిగా ఉండి హైదరాబాద్ ప్రజల సమస్య వచ్చినప్పుడు హైదరాబాద్ అందరు ప్రజలు వచ్చి చెప్పుకోలేరు కాబట్టి వాళ్ళకున్న సమస్యల మీద నాకు ఉన్నటువంటి అవగాహనని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని నేను స్పీకర్ గారిని విన్నవించుకున్నప్పుడు స్పీకర్ గారు నాకు అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నటువంటి ఆలోచనతోని నేను మైక్ పట్టుకోగానే అక్కడి నుంచి ఉచ్చరించనటువంటి మాటల్ని వాళ్ళు మాట్లాడుతూ వాడు వీడు అని అక్కడి నుంచి మాట్లాడుతూ ఉన్నారు. నేను మాట్లాడింది మాత్రము మైక్లో వచ్చింది, వారు అక్కడి నుంచి మాట్లాడేది రికార్డులోకి ఎక్కలేదు. అదే మా దురదృష్టం. వాళ్ళు మాట్లాడింది ముఖ్యమంత్రి గారి గురించి ఏ రకమైనటువంటి సంబోధించారు ఏకవచనంతో కానీ ముఖ్యమంత్రి గారు మేము ఎప్పుడు కూడా ఎవరిని కూడా అలాగా కించపరిచేటువంటి నైజం కలిగినటువంటి వాళ్ళం కాదు. ఎందుకంటే వాళ్ళు మాట్లాడే తీరుని దృష్టిలో ఉంచుకొని తెలంగాణలో ఊతపదం కాబట్టి ఆ ఊతపదంగా నేను అనేసాను తప్ప ఉద్దేశపూర్వకంగా ఎవరిని అనాలని కాదు. వాళ్ళు కూడా మాకన్నా చిన్న వాళ్ళు ఎదగాలని కోరుకుంటాం, ఇంకా పైకి రావాలని కోరుకుంటాం. కానీ ఇలాగా శాసనసభ మొదలైనప్పటి రోజు నుండి శాసనసభ అని ఏది అవకాశం వచ్చినా ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా ఫైనాన్స్ మీద బడ్జెట్ మీద మాట్లాడే అవకాశం ఉండే.
భారతదేశంలో మేము వ్యవసాయ రంగంలో డిజిటల్ టెక్నాలజీని విస్తృతంగా ఉపయోగిస్తున్నాం, పీఎం మోదీ. ఎల్ఆర్ఎస్పై మంత్రి పొంగులేటి కీలక నిర్ణయాలు.
బారాసాయి ఎమ్మెల్యేలు నన్ను దూషించిన మాటలు రికార్డు కాలేదు. దానం నాగేందర్. వైఎస్ జగన్ గారు పార్టీ మీకు ఎల్లవేళలా అండగా ఉంటుందని కార్యకర్తలకు భరోసా ఇచ్చారు పేర్ని నాని.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనండి RS power media.